దోమ పులి రంగారావు చందమామ కథ. విజయనగరానికి పది మైళ్ళ దూరంలో తుమ్మలపల్లె అనే ఒక చిన్న గ్రామంలో రంగడు అనే పశువుల కాపరి ఉండేవాడు. రంగడు తెలివిగలవాడే కాని చదువులేని కారణం చేత వాడి తెలివి రాణింపుకు రాలేదు. వాడి తండ్రి చిన్నతనంలోనే పోయాడు. తల్లి కునిష్టిది. అందుచేత సంసార భారం వాడే మోయవలసి వచ్చింది. వాడు మంచి బలశాలి, ఎంతటి వాళ్లతోనైనా చొరవగా మాట్లాడేవాడు. ఇరవై ఏళ్ళు వచ్చిందాకా రంగణ్ణి తోటి పశువుల కాపర్లు దోమపులి రంగడు అని పిలిచేవాళ్ళు. ఎందుకంటే వాడికి దోమలు చంపటం ఒక సరదా. ఇలా ఉండగా విజయనగరం చుట్టుపక్కల ఉండే అడవుల్లోకి ఒక పెద్ద పులి ప్రవేశించింది. రోజు పశువులను చంపుతూ రాసాగింది. రాజుగారు దాన్ని వేటాడటానికి ఎన్నోసార్లు బయలుదేరి వెళ్ళారు. కానీ దాని జాడ ఆయనకు చిక్కలేదు. అందుచేత ఆయన పులిని చంపిన వారికి బహుమానం ఇస్తామని ప్రకటించారు. ఈ ప్రకటన తుమ్మలపల్లి చేరినప్పుడు రంగడి మిత్రులు, దోమపులి రంగా, నువ్వు పెద్ద పులిని చంపరాదు, పెద్ద పులి రంగారావు బహదూర్ అనే పేరు వస్తుంది అని వేళాకోళం చేశారు. మిత్రులు ఇలా పరాచకలాడిన మీదట రంగడికి మరో ఆలోచన కదిలింది. వాడు తన తల్లికి తప్ప ఇంకెవరికి ఏమీ చెప్పక ఒకనాటి రాత్రి విజయనగరానికి బయలుదేరి వెళ్ళాడు. వాణ్ణి కోటద్వారం వద్ద కాపలా వాళ్ళు చూసి, ఎవరు నువ్వు, ఏం పని అని అడిగారు. నేను పెద్ద పులిని చంపగలను, నన్ను రాజుగారి వద్దకు పోనివ్వండి అన్నాడు రంగడు. వాళ్ళు రంగణ్ణి రాజుగారి వద్దకు తీసుకుపోయారు. మహారాజా, నన్ను దోమపులి రంగారావు అంటారు. నేను ఇదివరకు చాలా జంతువులు చంపి ఉన్నాను. తమరు అనుమతిస్తే పెద్ద పులిని చంపగలను అన్నాడు రంగడు రాజుగారితో. మంచిదే కాని పులిని చంపదలిచిన వాడివి అడవికి పోక ఇక్కడికెందుకు వచ్చావు అని రాజు అడిగాడు. నిజమే మహారాజా, అయితే నేను చాలా పేదవాణ్ణి, పైగా ఈ మధ్య జబ్బు పడ్డాను, అందుచేత శుష్కించి ఉన్నాను. ఏలినవారు పది రోజుల పాటు మంచి ఆహారం పెట్టించినట్లయితే పుంజుకుని పోయి పులిని చంపగలను అన్నాడు రంగడు. అందుకొప్పుకుని రాజుగారు రంగడికి భోజనపు ఏర్పాట్లు చేయించాడు. రంగడు రోజుకొక మేక మాంసము, మూడు సేర్ల పాలు అరగించి మంచి వ్యాయామం చేస్తూ హాయిగా రోజులు గడపసాగాడు. నెల రోజులు గడిచిపోయింది. రంగడింకా పులివేటకి ఎందుకు వెళ్ళలేదో కనుక్కోమని రాజుగారు కబురు చేశారు. నాకు ఒక తుపాకీ, కొన్ని తూటాలు, కొంత డబ్బు ఇప్పిస్తే వెంటనే బయలుదేరుతున్నా అని రంగడు రాజుగారికి తెలియపరిచాడు. రంగడు కోరినవన్నీ రాజుగారు ఇప్పించారు. రంగడు బయలుదేరి ఎవరికీ తెలియకుండా రాత్రివేళ తన ఇల్లు చేరి, మనం ఈ ఊరు నుంచి మరో ఊరికి వెళ్ళిపోవాలి, వెంటనే బయలుదేరు అని తల్లితో చెప్పాడు. తల్లి కుండల్లో అన్నము, పెరుగు, పాలు, నీళ్లు పెట్టి కుండల దొంతి నెత్తిన పెట్టుకున్నది. రంగడు తుపాకీ, తూటాలు, కత్తి, గొడ్డలి తీసుకున్నాడు. ఇద్దరూ బయలుదేరారు. తెల్లవారిన దాకా వాళ్ళు అడవిలో ఒక చెట్టు మీద ఉండి తరువాత మరొక గ్రామానికి పోదామని అనుకున్నారు. ఒక పెద్ద మర్రి చెట్టు కనబడింది. ఒక కొమ్మ మీద తల్లిని ఉంచి ఆ కొమ్మకే కుండల దొంతిని వేలాడగట్టి రంగడు మరొక కొమ్మను ఆశ్రయించాడు.
దైవికంగా పెద్ద పులి అటుగానే వచ్చింది. చెట్టు మీద మనుషులున్నట్లు పసిగట్టి అది చెట్టు మీదకి ఎగరటానికి ప్రయత్నించింది. అలా ఎగరటంలో దానికి కుండల దొంతి తగిలింది. కుండలు ఒరిగి పెద్ద పులి నెత్తిన పడ్డాయి. ఇదే మంచి అవకాశం అనుకుని రంగడు పులిని తుపాకీతో కాల్చబోయాడు. కానీ ఇంతలో రంగడి తల్లి భయంతో కొమ్మపట్టు తప్పి తిన్నగా పులి మీదనే పడింది. ఆ పాటుకు పులి బెదిరి పరిగెత్తుకుంటూ పోయి సమీపంలో ఉన్న నీరు లేని బావిలో పడిపోయింది. రంగడి తల్లి నేలపై స్పృహ లేకుండా పడిపోయింది. పులి గాండ్రింపు వినిపిస్తూనే ఉన్నది. అది బావిలో పడిందని తెలియక రంగడు చెట్టు దిగి రావడానికి సాహసించలేకపోయాడు. చివరకు తెల్లవారింది. వాడు చెట్టు దిగి బావి వద్దకు వెళ్ళి తుపాకీతో పులిని చంపేశాడు. తర్వాత వాడు పక్క గ్రామానికి వెళ్ళి బండి తెచ్చి పులిని దాని మీద వేసుకుని విజయనగరం వెళ్ళి రాజుగారి దర్శనం చేసుకున్నాడు. పులిని చంపినందుకు రాజుగారు చాలా సంతోషించి రంగడికి ఒక గ్రామం ఈనాముగా ఇచ్చేశాడు. రంగడికి తల్లికి మంచి మంచి కానుకలు కూడా ఇచ్చేశాడు. రంగడు కాస్త దోమపులి రంగారావు బహుద్దరుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని సుఖంగా జీవించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.